బాబు, రెవెన్యూ సదస్సు ప్రారంభమైంది కాబట్టి వచ్చిన 50 మంది ప్రజానికాను వేదిక లోపలికి వచ్చి మీకు కేటాయించిన స్థలాలలో కూర్చొని మీ యొక్క సమస్యను హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర అప్లికేషన్ తీసుకొని మీరు అప్లికేషన్ ఫిల్ చేసి అందించినట్లయితే దానికి మీకు రసీదు కూడా అందజేయబడుతుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము చేపట్టిన రెవెన్యూ సదస్సు పాడేరు మేజర్ పంచాయతీలో పాడేరు పాత పాడేరు గ్రామ సచివాలయం వద్ద నిర్వహించబడుతుంది. ఈ రెవెన్యూ సదస్సుకి రెవెన్యూ సిబ్బంది, సదస్సుకు సంబంధించిన 50 మంది సిబ్బంది అందరూ కూడాను వేదిక మీద వచ్చి ఉన్నారు. కావున 50 మంది ప్రజలు మీ మీ యొక్క భూ సమస్య ఏమైనా ఉన్నట్లయితే ఇక్కడ హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసి అక్కడ మీకు దరఖాస్తు ఇవ్వడం జరుగుతుంది. మీ యొక్క సమస్య దరఖాస్తు దగ్గర సక్రమంగా ఫిల్ చేసి అందించినట్లయితే ఆ సమస్యని పరిశీలించి పరిష్కరించబడును. కాబట్టి ఈ సదవకాశాన్ని అందరూ కూడా వచ్చి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విన్నపించుతున్నాము.
పాడేరు మేజర్ పంచాయతీ గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి రెవెన్యూ సదస్సుకు అందరూ సద్వినియోగం చేసుకోగలరని కోరుతున్నాము. రెవెన్యూ సదస్సు ప్రాంగణమునందు హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసి మీకు దరఖాస్తు ఫారం ఇచ్చి సవివరముగా దరఖాస్తులో పొందుపరిచి మీ వివరాలు తెలియజేసినట్లయితే అధికారులు మీ సమస్యను పరిష్కరించడానికి ఆస్కారం ఉంటుందని తెలియజేస్తున్నాము. కావున యావన్ మంది ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుతున్నాము.